తెలంగాణ ఉద్యమ పోరాటంలో సమిధులై అమరవీరులు ఎందరో ప్రాణత్యాగం చేశారని, ఉద్యమకారులను పక్కకు పెట్టి కొంతమంది స్వార్థపరులు తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ గద్దెనెక్కి అమరవీరులను, ఉద్యమకారులను, వారి త్యాగాలను అవహేళన చేశారని మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు తమను తీవ్రంగా కలిచివేసిందని, అందుకే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారుల హక్కుల సాధనకై మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం స్థాపించామని సామా అంజిరెడ్డి తెలియజేశారు. మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం లోగోను ఆవిష్కరించారు. గత ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోలేదని, అందుకే తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల హక్కులకై కట్టుబడి ఉంటామని వాగ్దానం చేసిన సంగతిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలన్నారు. అంతేకాదు, త్వరగా ఆ దిశగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఉద్యమకారులకు న్యాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని శంకించడం లేదని, కానీ ఉద్యమకారుల హక్కుల సాధనకు జరిగే తాము ఉద్యమిస్తూనే ఉంటామని తెలిపారు.
సో ఈరోజు గత పది సంవత్సరాల్లో అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి ఉద్యమకారులు ఆ తర్వాత రెండు వేల రెండు పది సంవత్సరాలు గవర్నమెంట్ పరిపాలించింది. ఆ ఉద్యమకారులని గుర్తించలేదు. ఉద్యమకారులు గుర్తించకపోగా ఏదైతే తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచినటువంటి వ్యక్తుల్ని ఆనాడు కేసీఆర్ దగ్గర తీసి వాళ్ళ అంతలం ఎక్కించారు. తెలంగాణ ఉద్యమకారులని అణచివేసిన మొదలుపెట్టిండు. ఏమి ఒకటే చెప్తా ఉన్నాం, ఎట్లాగో నువ్వు తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేయలేదు. తెలంగాణ ఉద్యమ పద్నాలుగు వందల మంది అమరవీరులు చనిపోతే వాళ్ళ కుటుంబాలు ఇవాళ బజార్లో పడ్డాయి. తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసే ఉద్యమకారులు కూడా వాళ్ళ జీవితాలు మొత్తం కూడా ఆగమైనాయి. కాబట్టి.